Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing two B H K apartment ఫ్లాట్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ కలిగిన ఫ్లాటు. సో బాగుంది ఫ్లాట్. ఇది ఫ్లోర్కి రెండు ఉంటే టోటల్గా ఫోర్ ఫ్లోర్స్ ఎయిట్ ఫ్లాట్స్ వస్తాయి. ఒక ఫ్లోర్కి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ రెండు ఫ్లాట్స్ ఉంటాయి. సో దీని car parking ఉంది. అండ్ ఫ్రంట్ కూడా ఆపోజిట్గా forty feet C C road, drainages, GUDA layout. ఇది ఆఫ్ రోడ్ కలిగిన లేఅవుట్. సో బిల్డింగ్కి కూడా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి అపార్ట్మెంట్కి. సో లోన్ కూడా బాగా వస్తుంది. సో ఇది ఎక్కడుంది, ఏంటి, దీని రేట్ ఏంటి అంత క్లియర్గా చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఇది మొత్తం వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో ఉంది. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది flat total, including common areas, parking కలిపి. అండ్ ప్రతి ఫ్లాట్కు కూడా car parking ఉంది. సో దీనికి lift ప్రొవిజన్ కూడా ఉంది. సో వాచ్మెన్ రూము అన్నీ ఉన్నాయి. కింద అంతా కూడా పార్కింగ్ టైల్స్ అవి ఇవ్వడం జరిగింది. సో కొన్ని ఫ్లాట్స్ అయితే సేల్ అయినాయి, కొన్ని అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు వచ్చేసరికి ఏ ఫ్లోర్లో అవైలబుల్గా ఉందో తెలియదు కాబట్టి ప్రజెంట్ మనం థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ చూపిస్తున్నాం, east facing. దానిపైన ఇంకొక ఫ్లాట్ ఉంటుంది. Total twelve hundred square feet, అది పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అనమాట టోటల్. సో lift అది కూడా మంచి కంపెనీ లిఫ్టే. సో ఇది east facing. ఇది మెయిన్ డోర్ వచ్చేసి teak wood door, polish work కొంచెం పెండింగ్ ఉంది దీనికి. అండ్ ఇదంతా కూడా హాలు, లివింగ్ రూమ్. ఇది twenty two by twelve point six ఉంది. సో పెద్ద సైజ్ వస్తుంది అనమాట హాల్. చూడండి, చాలా స్పేస్ వచ్చింది. వెడల్పు ఇరవై రెండు వచ్చింది, లోతు పొడవు పన్నెండు అడుగులు ఆరు అంగుళాలు వచ్చింది. రోడ్డు ఫేసింగ్ బాల్కనీ ఉంటుంది దీనికి. సో ఇది T V unit, granite platform ఇచ్చి టీవీ యూనిట్ దగ్గర బ్యాక్గ్రౌండ్ అంతా ఓపెన్గానే ఉంది వాల్కి. సో మీరు ఎంత పెద్ద టీవీ పెట్టుకున్నా సరే సరిపోతుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మము వచ్చింది, ఫ్లష్ డోర్ వచ్చింది. Master bedroom size ten by fourteen, పది ఇంటూ పద్నాలుగు అడుగులు. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఉన్నాయి. టాప్లో అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది. అండ్ ఇది శానిటరీ ఐటమ్ అంతా కూడా ప్రిన్స్ కంపెనీ శానిటరీ అనమాట, ప్రిన్స్ కంపెనీ.
ఫినోలెక్స్ వైరింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో సిమెంట్ ప్లాంక్స్తో కాబోర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది వుడ్ వర్క్ మీరు చేయించుకోవాలి. విండోస్కు కూడా గ్రానైట్ వచ్చింది. సో ఫిట్ చేయాలన్నమాట. Safety grills, U P V C windows with mosquito mesh door కూడా ఉంటుంది. సో ఇది attached bathroom four by eight, నాలుగు ఇంటూ ఎనిమిది అడుగులు ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. వెస్టర్న్ కమోడ్ వస్తుంది. సో బాత్రూమ్కి కూడా గ్రానైట్ గుమ్మం రావడం జరిగింది. ఇది టోటల్ వచ్చేసి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వచ్చింది. ఇన్సైడ్ ప్లింత్ ఏరియా వచ్చేసి నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది. మెయిన్ ఏంటంటే హాల్ చాలా పెద్దగా వస్తుంది అనమాట, హాల్ కమ్ డైనింగ్. అండ్ ఇది వచ్చేసి kitchen six by six point six into ten ఉంది, ఆరున్నర ఇంటూ పది అడుగులు వచ్చింది. సో గ్రానైట్ ఇవి బాగానే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ సింక్ వస్తుంది. సో విండోస్ ఒకటి ఫిట్ చేయాల్సి ఉంది. And electrical boards, sanitary item ఒకటి ఫిట్ చేయాల్సి ఉంది. బాల్కనీలో మనకి P V C frame with glass door వస్తుంది అనమాట. మస్కిటో మెష్ కూడా ఉంటుంది, దానికి దోమలు రాకుండా అదొక వర్క్ ఉంది. అంతే utility area four point three by six point three ఉంది. నాలుగు అడుగులు మూడు అంగుళాలు వెడల్పు, పొడవు ఆరు అడుగులు మూడు అంగుళాలు వచ్చింది. వాషింగ్ మెషిన్కి అండ్ వాషింగ్కి, గిన్నెలు క్లీనింగ్ వీటన్నిటికీ కూడా అక్కడ యూజ్ చేసుకోవచ్చు. సో హాల్ ఏంటంటే పెద్దగా రావడం వల్ల హాల్ కమ్ డైనింగ్ అని ఈ పార్ట్ అంతా కూడా డైనింగ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది children bedroom. So children bedroom size eleven by twelve, పదకొండు ఇంటూ పన్నెండు అడుగులు వచ్చింది. మెయిన్ ఏంటంటే లొకేషన్ ఇది rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru కి and Rajahmundry paper mill cross అయిన తర్వాత katheru కి మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది, konthamuru టు katheru రోడ్డు అని పిలుస్తారు. ఆ రోడ్లోకి వస్తుంది అనమాట. సో అంతా కూడా గుడా లేఅవుటే, forty feet roads, drains, park ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి attached bathroom four by eight, నాలుగు ఇంటూ ఎనిమిది అడుగులు, చాలా పెద్ద సైజు వస్తుంది ఇది. దీనికి కూడా వెస్టర్న్ వస్తుంది toilet. So total twelve hundred square feet ఉంది. Carpet area nine hundred square feet వచ్చింది. And undivided land share thirty four square yards U D S అనమాట. సో ఎవరైతే ఈ ఫ్లాట్ కొనుక్కుంటున్నారో వాళ్ళకి ముప్పై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ అవుతుంది. అండ్ ఇదంతా కూడా బాల్కనీ ఫోర్ ఇంటూ ట్వెల్వ్, నాలుగు ఇంటూ పన్నెండు అడుగులు. సో ఇక్కడ మన డోర్ వచ్చేసి మస్కిటో మెష్ వస్తుంది అనమాట. ఇక్కడ మనం ఉన్న దగ్గర పైన టాప్లో కూడా పీవీసీ సీలింగ్ వచ్చింది చూడండి. అవుట్ సైడ్ కాబట్టి జల్లు అది కొట్టి ఏం కాదు. సో ఈ లేఅవుట్ అంతా ఆల్రెడీ ఫామ్ అయిపోయి అందరూ ఉంటున్నారు, ఫ్యామిలీస్ ఉంటున్నారు. అండ్ ఏదైతే తార్ రోడ్ ఉందో తార్ రోడ్డు చేయొచ్చు ఉంటుంది ఇది. సో లొకేషన్ వైజు రెసిడెన్షియల్ ఏరియానే. సో ఆ ఫ్లాట్ వైజ్ కూడా స్పేషియస్గా పర్వాలేదు, బాగుంది. రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే నేను ఫ్లాట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ad number zero three five nine. Call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి, three fifty nine ad number. East facing two B H K flat, కొత్త flat, twelve hundred square feet, nine hundred square feet ఏమో carpet area, total S F T twelve hundred వచ్చింది. U D S thirty four square yards వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్, నలభై లక్షలు, నెగోషియబుల్ ఉంది స్లైట్లీ, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. అందులో మనకి బాల్కనీ, రోడ్ ఫేసింగ్ బాల్కనీ ఉంది, car parking, lift ఇవన్నీ కూడా ఉన్నాయి. Kitchen, hall, two bedrooms, two bathrooms వచ్చింది అనమాట. అండ్ ఇదంతా కూడా పైన టెర్రస్ ఏరియా. సో మీకు అక్కడ నుండి చూస్తే అర్థమవుతుంది, చాలా వరకు ఇది సిటీ లెక్కనే ఉంటుంది, సిటీకి ఆనుకొని ఉంటుంది కాబట్టి అన్ని అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఎక్కువ కనిపిస్తాయి. అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉంటాయి. ఇందులోనే మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా ఉంది. వెస్ట్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గానే ఉంటుంది, కొంచెం కాస్ట్ కూడా అన్నీ సేమ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ అయితే వీడియోలో లేదు, కానీ ఎవరికైతే వెస్ట్ ఫేసింగ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇందులో అవైలబుల్గా ఉంది. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ అనమాట, మొత్తం నాలుగు ఫ్లోర్లు, ఎయిట్ ఫ్లాట్స్ వస్తాయి. ఒక ఫ్లోర్కి రెండు ఉంటాయి, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఉంటాయి, మొత్తం ఎయిట్ ఫ్లాట్స్. సో ఎవరైతే ఒక ఫ్లాట్ కొనుక్కుంటారో వాళ్ళకి ముప్పై నాలుగు గజాలు అనేది వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది. సో లొకేషన్ వైజ్ బాగుంది. ఈ అపార్ట్మెంట్ కూడా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి లోన్ అది బాగా వస్తుంది. న్యూ ఫ్లాట్ ఫార్టీ ల్యాక్స్, నలభై లక్షలు, నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్పండి, three fifty nine ad number. And ఈ ఫ్లాట్ నుండి ఇక్కడ konthamuru బస్ స్టాండ్ కావచ్చు, katheru మల్లయ్యపేట సెంటర్ కావచ్చు, రెండు కూడా అరౌండ్ ఒక one point two, one point five అట్లా వస్తుంది. డిస్టెన్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన చూడండి. అండ్ ఈ ఫ్లాట్ నుండి Konthamuru main road, bus stand, police station one point one K M ఉంది. Konthamuru State Bank and Manish function hall one point two K M ఉంది. Konthamuru highway centre two K M ఉంది. అండ్ katheru మల్లయ్యపేట సెంటర్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ వచ్చింది అనమాట. katheru పేపర్ మిల్ దాటిన తర్వాత katheru వచ్చింది కదా, మల్లయ్యపేట సెంటర్ నుండి konthamuru రోడ్డు రోడ్లో అనమాట ఇది వన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. Cash emergency hospital two point four K M, Godavari fourth bridge two point five K M, DMart and Kori market Rythu Bazar two point six K M, Tirumala school three point six K M ఉంది. Lari global school four point two K M, Lalacheruvu centre four point five K M, R T C complex seven point five K M, airport seven point eight K M, railway station eight point six K M ఉంది. సో కాతేరుకి konthamuru కూడా మిడిల్లో వస్తుంది, తార్ రోడ్డే. అండ్ తిరుమల స్కూల్ బస్సెస్ కావచ్చు, అన్ని స్కూల్ బస్సులు కూడా ఈ రూట్కి తిరుగుతాయి. సో స్కూల్ బస్ ఫెసిలిటీ ఉందన్నమాట. Are and B రోడ్డే. ట్రాన్స్పోర్టేషన్కి అయితే రోడ్డుకి అయితే వెళ్ళాలి, ఆటోస్ అప్పుడప్పుడు వస్తుంటాయి, బట్ ర్యాపిడో ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో అన్ని విధాలుగా బాగుంటుంది మీకు. సో నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్న సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank for watching V I P properties online. Do subscribe.